ఇప్పుడు అట్లా వాళ్ళకు విఆర్ఓకి ఛాన్సెస్ ఇవ్వడం వల్ల మా ఆపర్చునిటీ కోల్పోతాం. అండ్ వాళ్ళకి ఆ పోస్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు పరిపూర్ణంగా దాన్ని చేయలేరు. సో అది డెఫినెట్గా లాస్ అని చెప్తాం. ట్రైనింగ్ ఇచ్చి పోస్ట్ ఇస్తానంటే ఇప్పుడు డిగ్రీ ఒకటి ఉంటే మిగతా ఏ పోస్ట్కైనా ట్రైనింగ్ ఇచ్చి ఇస్తే అన్నీ అట్లనే ఫిల్ చేయలేరు కదా. So why only civil engineer పోస్టులు అనేది మా క్వశ్చన్. మమ్మల్ని రిక్రూట్ చేసుకోవాలి, ఎందుకంటే మేమే ఎలిజిబుల్ కాబట్టి. ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఇంపార్టెంట్ కాబట్టి.
బీటెక్లో మాకు స్పెషల్గా కోర్స్ ఉంటుంది. మాకు అంత పర్టికులర్గా సబ్జెక్ట్ పెట్టిరని అంటే దానికి మేమే ఎలిజిబుల్ కాబట్టి మేమందరం హార్డ్ వర్క్ చేస్తున్నాం, చదువుతున్నాం, మాకు వాటి పట్ల అవగాహన ఉంటుంది, మేము వాటి గురించి నేర్చుకుంటున్నాము అండ్ మేము ఖచ్చితంగా వాటికి ఎలిజిబుల్ అండ్ దానికి మినిమం స్టడీ పర్పస్ అనేది ఉంటుంది. మేము అందుకే డిప్లొమా are బీటెక్లో మేము ఖచ్చితంగా నేర్చుకుంటాం కాబట్టి దాని ఎలిజిబిలిటీ క్రైటీరియా బేస్డ్ చేసుకుని మాకు జాబ్స్ ఇవ్వాలి. అది ఖచ్చితంగా మాకే రావాలి. విఆర్ఓలకు ఇవ్వడం అంటే అది అసలు కరెక్ట్ కాదు, వాళ్ళు అర్హులు కూడా కారు. శిక్షణ ఇవ్వడం అని అంటే దేని ద్వారా ఇస్తారు? జస్ట్ డైరెక్ట్ వాళ్ళని తీసుకొని కాదు కదా. మేము పర్టికులర్గా ఒక స్టాండర్డ్ డిగ్రీ మాకు ఉన్నది, మేము అంటే మేము ఒక ప్రాపర్ వేలో నేర్చుకున్నాం కోర్స్ అనేది. సో మాకు అందుకు ఎలిజిబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా అది మాకే రావాలి ఆ జాబ్.